మహిళల ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు ఎడిషన్కు ముందు మెగా వేలం జరగనుంది. న్యూఢిల్లీ వేదికగా వచ్చే నెలలో వేలం నిర్వహించాలని బీసీసీఐ భావిస్తోందని క్రిక్ బజ్ నివేదించింది. దాని ప్రకారం వేలానికి సంబంధించి ఇప్పటికే ఫ్రాంచైజీలకు నిర్వాహకులు సమాచారం అందించారు. వేలం తేదీ ఇంకా ఖరారు కానప్పటికీ నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో నిర్వహించే అవకాశం ఉంది. అయితే ఈ మెగా వేలంలో మొత్తం ఐదు ఫ్రాంచైజీలు ఎంతమంది ప్లేయర్లను రిటైన్ చేసుకోవాలి అనే రైట్ టు మ్యాచ్ కార్డు ఎంతమందికి ఉపయోగించు అనే విషయాలపై బీసీసీఐ ఇదివరకే క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. దాని ప్రకారం ఒక్కో ఫ్రాంచైజీ గరిష్టంగా ఐదుగురిని మాత్రమే రిటైన్ చేసుకోవచ్చు. ఇందులో ముగ్గురు భారత ప్లేయర్లు, ఇద్దరు విదేశీ ఆటగాళ్లను రిటైన్ చేసుకోవచ్చు. గరిష్టంగా ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లను అట్టిపెట్టుకోవచ్చు. ఇక ఫ్రాంచైజీలు రిటైన్ చేసుకునే ప్లేయర్లతో తొలి ప్లేయర్కు మూడు పాయింట్ ఐదు కోట్లు, రెండో ప్లేయర్కు రెండు పాయింట్ ఐదు కోట్లు, మూడో ప్లేయర్కు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు, నాలుగో ప్లేయర్కు కోటి, ఐదో ప్లేయర్కు యాభై లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. WPL వేలంలో ఫ్రాంచైజీల పర్సును పదిహేను కోట్లుగా నిర్ణయించారు. ఐదుగురిని రిటైన్ చేసుకుంటే పర్స్ వాల్యూ నుంచి తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు కోత పడనుంది. మొత్తంగా ఒక ఫ్రాంచైజీ గరిష్టంగా పద్దెనిమిది మందిని తీసుకోవచ్చు. ఈ లెక్కన మొత్తం ఐదు ఫ్రాంచైజీలు కలిపి తొంభై మంది ప్లేయర్లను తీసుకోవచ్చు. తమ రిటైన్ జాబితాను ఫ్రాంచైజీలు నవంబర్ ఐదులోపు బీసీసీఐకి ఇవ్వాల్సి ఉంది. రైట్ టు మ్యాచ్ కార్డును బీసీసీఐ అందుబాటులో ఉంచింది. అయితే ఇది రిటెన్షన్ ప్లేయర్ల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. ఫ్రాంచైజీ నలుగురిని రిటైన్ చేసుకుంటే ఓ ఆర్డీఎం వాడుకోవచ్చు. అంటే ఫ్రాంచైజీ అట్టిపెట్టుకున్న ప్రతి ఆటగాడికి ఒక ఆర్డీఎం ఎంపికను కోల్పోతుంది. ఉదాహరణకు ఒక జట్టు ఐదుగురు ఆటగాళ్లను నిలుపుకుంటే వేలంలో ఆర్ఎంటీఏను ఉపయోగించుకునే అవకాశం ఉండదు. మరోవైపు ఎటువంటి రిటెన్షన్లు లేకుండా వేలంలోకి వెళ్లే జట్టు ఐదు ఆర్టీఎంలను ఉపయోగించుకోవచ్చు.